Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దేశ సమైక్యతకు ప్రాణాలర్పించిన వ్యక్తి ఇందిరాగాంధీ, మేడవరపు భద్రం దొర. ఉక్కు మహిళ స్వర్గీయ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా నిడదవోలు నియోజకవర్గ కోఆర్డినేటర్ మేడవరపు భద్రం దొర ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం స్థానిక బస్టాండ్ వద్ద ఉన్న ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం చర్ల సుశీల వృద్ధాశ్రమం నందు వృద్ధులకు పళ్ళు, మిఠాయిలు, బిస్కెట్లు అందజేశారు. ఈ సందర్భంగా మేడవరపు భద్రం దొర మాట్లాడుతూ ఈ దేశ నిర్మాణంలో ఇందిరాగాంధీ ప్రధాన పాత్ర పోషించారన్నారు. దేశ రక్షణ సమైక్యతకు గాంధీ, నెహ్రూ కుటుంబాలు ఎల్లప్పుడూ కృషి చేశాయని, ఇందిరా, రాజీవ్ గాంధీ తమ ప్రాణాలను సైతం అర్పించారని కొనియాడారు. బ్యాంకుల జాతీయీకరణ, రాజభరణాల రద్దు, ఇరవై సూత్రాల పథకం అమలు వంటివి దేశ చరిత్రలో నిలిచిపోయాయన్నారు. అటువంటి గాంధీ, నెహ్రూ కుటుంబాలను నేడు బీజేపీ ప్రభుత్వం దేశద్రోహులుగా చిత్రీకరించేందుకు కుట్రలు చేయడం దారుణమన్నారు. ఉక్కు మహిళగా దేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించిన ఘనత ఇందిరాగాంధీకి దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి చిన్న మురళీకృష్ణ, బండి అభిషత్తుడు, దారపురెడ్డి సుజాత, కాకి కిషోర్, కళ్ళెం ఆనందరావు మరియు తదితర నాయకులు పాల్గొన్నారు.
స్వాగతం.
ఇందిరాగాంధీ గారికి జోహార్. స్వర్గీయ ఇందిరాగాంధీ గారికి జోహార్. స్వర్గీయ ఇందిరాగాంధీ గారికి.
మీరు స్వీట్ ఇచ్చేయండి. అవునండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నువ్వు బిస్కెట్ ఇచ్చే. అవునండి, ఉండండి మాకు.
రామ్మా. అమ్మా, స్వీట్ తీసుకున్నావా? వెళ్ళిపో అమ్మా. ఇదిగోమ్మా, దా అమ్మా, ఇదిగో.
ఓకే అండి.
నడమ్మా, నడు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఉక్కు మహిళ స్వర్గీయ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం చిత్రపటాన్ని పూలమాల వేసి వృద్ధాశ్రమానికి ఇక్కడున్న వికలాంగులకు, వృద్ధులకు వీళ్ళందరికీ పండ్లు, మిఠాయిలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇందిరాగాంధీ ఈరోజు ఈ దేశంలో ప్రాజెక్టులు కానీ, నౌకా నిర్మాణాలు కానీ, ప్లాంట్లు కానీ నిర్మించింది ఒక్క కాంగ్రెస్ పార్టీలో ఇందిరాగాంధీ మాత్రమే. ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం కనీసం ఒక్కట కూడా నిర్మించకుండా కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని ప్రశ్నించడం వాళ్ళ వారికి సిగ్గుచేటు. బ్రిటిష్ వాళ్ళు మనల్ని రెండు వందల సంవత్సరాలు పరిపాలించి దోచుకున్న సొమ్మంతా కేవలం బీజేపీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాల్లోనే అంతకు మించి దోచుకుందని అని ఈ సందర్భంగా చెప్తున్నాం. బీజేపీ దోచుకుని ఆ సంపదను కేవలం ఇద్దరు ముగ్గురు చేతిలో మాత్రమే పెట్టింది. ఇటువంటి దుర్మార్గ పాలన ఇస్తున్న బీజేపీ దేశంలో నుంచి త్వరలోనే పాలదోరే సందర్భం ముందుందని ఈ సభ ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. అందరూ నమస్కారం అండి. నా పేరు మేడవరపు భద్రం దొర, తూర్పుగోదావరి జిల్లా nidadavolu నియోజకవర్గం కోఆర్డినేటర్ అండి. మరి ఈరోజు ఒక విచారకరమైన రోజు అండి. ఎందుకంటే మన దేశ ప్రధాని, మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారు చనిపోయిన రోజు అండి. ఆవిడ వర్ధంతి కార్యక్రమం చేయడానికి కొంచెం విచారంగా ఉందండి. ఎందుకనంటే అలాంటి వ్యక్తి చనిపోవటం మన భారతదేశానికి చాలా దురదృష్టకరమైన రోజు అండి. అలాంటి మనిషి మళ్ళీ పుట్టలేదని కూడా చెప్పొచ్చండి. ఎందుకంటే ఆవిడ ఒక ఉక్కు మనిషి అని ప్రజలందరూ గమనించారండి. అలాంటి ఉక్కు మనిషి మళ్ళీ పుడతాదా అని ఇప్పుడు కూడా ఆశ్చర్యంగా ఉందండి మాకు. ఎందుకంటే ఆవిడ చేసి ఆవిడ చేసిన ఘనకార్యమైన పనులు ఇన్ని అన్ని కాదండి.
ఒక మహిళ అయ్యుండి కూడా దేశాన్ని చాకచక్యంగా నడిపించారంటే అది మన భారతీయులందరికీ గర్వకారణం అండి. ఇంకా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు పరిపాలనకి చూస్తున్నామండి. ఇందిరాగాంధీ గారి పరిపాలన చూసామండి. ప్రజలందరికీ అర్థమైందండి, ఇందిరమ్మ రాజ్యం ఇంటింటే స్వరాజ్యం. ఇప్పుడు ఎక్కడ ఉందండి అవి? అందుకని ప్రజలు ఇప్పటికే గమనించారండి. బీహార్ ఎలక్షన్ దానికి ఉదాహరణ అండి. బీహార్లో ఈ బీజేపీ మినిస్టర్లు కూడా తరిమి తరిమి కొట్టారండి. ఎందుకనంటే వీళ్ళు చేసిన అరాచకాలు అన్నీ కాదండి. ఒక సామాన్య మానవుడు ఎల్ఐసి కట్టుకుంటాడండి. బడుగు బలహీన వర్గాల చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ కూడా ఎల్ఐసి కట్టుకుంటారండి. ఏదన్నా జరగాలని జరిగితే మనకు ఎల్ఐసి ఆధారం కదా అని. అలాంటి ఎల్ఐసి డబ్బులు కూడా ముప్పై రెండు వేల కోట్లు ఆదాని గారికి ఇచ్చారండి. అంటే ఉన్న వాళ్ళు ఎవరు కట్టరండి ఎల్ఐసి. ఉన్న వాళ్ళందరూ స్విస్ బ్యాంకులో అక్కడ దాచుకుంటారండి. అంటే కామన్ అని ఇంకా దిగిపోవాలి, ఉన్నవాడు ఇంకా ఎక్కువ వెళ్ళిపోవాలి. ఇదండి ఈ గవర్నమెంట్ చేసే రాజ్యాంగం. ప్రజలందరూ గమనించారండి. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ ఎలా ప్రధానమంత్రి అవుతారండి.